మనం నిత్య జీవితంలో ఎలాంటి కర్మలు చేస్తామో అలాంటి ఫలితమే మనకు లభిస్తుందని మనం నిత్యం వింటూనే ఉంటాం. అదే నిజమైతే మనం మంచి కర్మలు చేస్తే మనకు మంచి ఫలితాలనే లభించాలి. కానీ కొందరి జీవితం మంచి కర్మలు చేస్తూ నిజాయితీగా జీవిస్తూ పక్కవారికి ఏమాత్రమూ హాని చేయకపోయినా అలాంటి మంచి వారికి కూడా చాలా బాధలు కలుగుతాయి. గొప్ప గొప్ప గురువులు, మహాత్ములు కూడా మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయని చెప్తూనే ఉంటారు. మరి వారంతా చెప్పేది తప్పేనా? అసలు కర్మలు మానవ జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తాయి? మంచి వారికి కూడా ఎందుకు కష్టాలు కలుగుతాయి? దీని వెనక ఉన్న రహస్యాలు ఈరోజు తెలుసుకుందాం. దీనిని ఒక కథ రూపంలో తెలుసుకుందాం. అందుకోసం మన వీడియోని చివరి వరకు చూడండి. పూర్వం ఒక ఊరిలో రాము, శివ అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళు చెప్పుకోవడానికి మాత్రం అన్నదమ్ములు, కానీ వారి మధ్యలో ఆ అన్నదమ్ముల ప్రేమ ఉండేది కాదు. కానీ ఈ విషయం ఆ ఊరిలో ఉన్న వారందరికీ తెలుసు. వీళ్ళిద్దరిలో పెద్దయిన రాము చాలా స్వార్థపరుడు. తన తమ్మునికి రావాల్సిన ఆస్తిని కూడా మోసం చేసి తీసుకున్నాడు. ఇంకా చిన్నవాడు శివ చాలా అమాయకుడు. ఎవ్వరిని మోసం చేసే వ్యక్తి కాదు. తనని మోసం చేసి తన ఆస్తిని తీసుకోవడం వల్ల పేదవాడై చాలా కష్టాలను అనుభవిస్తున్నాడు. దీనికి తోడు తన భార్య ఎల్లప్పుడూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. కనీసం ఆమెకు వైద్యం చేయించడానికి కూడా డబ్బులు లేవు. అంత కష్టంలో ఉన్నా కూడా శివ ఎంతో నిజాయితీగా ఉండేవాడు. ఎవరిని మోసం చేసేవాడు కాదు, అబద్ధం చెప్పేవాడు కాదు. కానీ అతని మనస్సులో ఎల్లప్పుడూ ఒక ఆలోచన మెదులుతూ ఉండేది. నాకు తెలిసి నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరి గురించి చెడుగా ఆలోచించలేదు, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాంటి నాకు ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? ఎందుకు నా ఇంట్లో పరిస్థితులు ఇలా ఉన్నాయి? నా దగ్గర ధనం ఎందుకు ఉండటం లేదు? నేను అన్ని మంచి కార్యాలనే చేస్తున్నాను. మంచి కర్మలు చేస్తే మంచి కార్యాలు రావాలి కదా. నాకు ఎందుకు చెడు జరుగుతుంది? అన్నయ్య మాత్రం నన్ను మోసం చేసి ఆనందంగా జీవితాన్ని జీవిస్తున్నాడు, అన్న సుఖాలను అనుభవిస్తున్నాడు. దీనిని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, చెడు కర్మలు చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. ఎవరినైనా మోసం చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. అంతేగాని న్యాయం నిజాయితీగా ఉంటే మంచి ఫలితాలు లభించవని అనుకున్నాడు. ఆ ఊరికి దగ్గరలో ఒక గురువు ఆశ్రమాన్ని నిర్మించుకొని ప్రతిరోజు భిక్షం కోసం ఆ ఊరిలోకి వచ్చేవాడు. ఆ సాధువు భిక్షం కోసం వచ్చిన ప్రతిసారి అందరితో ఒకే మాట చెప్పేవాడు. నువ్వు ఏదైతే చేస్తున్నావో అది నీ వెంటే ఉంటుంది. నువ్వు మంచి కర్మలు చేస్తే మంచే జరుగుతుంది, నువ్వు చెడు కర్మలు చేస్తే నీకు చెడే జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయేవాడు. ప్రతిరోజు శివ అతని మాట వినేవాడు, కానీ అర్థమయ్యేది కాదు. ఒక రోజున తన కష్టాలను తలుచుకుంటూ బాధపడుతున్న అతనికి ఆ సాధువు చెప్పిన అవే మాటలు మళ్ళీ వినిపించాయి. మీరు ఏది చేస్తే అదే మీకు తిరిగి వస్తుందని. ఆ మాటలు వినగానే అతనికి విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే ఆ సాధువు ముందుకు వచ్చి, ఓ గురుదేవా, మీరు చెప్పే మాటలు నేను ప్రతిరోజు వింటూనే ఉన్నాను, కానీ ఆ మాటలు నిజం కానే కాదు. ఒకవేళ ఆ మాటలే నిజమైతే నేను నా జీవితంలో ఎల్లప్పుడూ మంచే చేశాను, అయినా కూడా నాకు మంచి ఎందుకు జరగడం లేదు? నా భార్య ఎల్లప్పుడూ అనారోగ్యంతోనే ఎందుకు బాధపడుతుంది? నేను చాలా పేదరికంలో జీవిస్తున్నాను అంటూ తన బాధనంతా చెప్పుకున్నాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నీకు ఎందుకు ఇలా జరుగుతుందో నేను వివరిస్తాను. నువ్వు సాయంత్రం కొన్ని పండ్లను తీసుకొని నా ఆశ్రమానికి రా అని చెప్పి గురువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ వ్యక్తి సాయంత్రం పండ్లను తీసుకొని గురువుగారి ఆశ్రమానికి బయలుదేరాడు. ఆ ఆశ్రమం ఆ ఊరికి చాలా దూరంగా ఉండటం వల్ల వేగంగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. తను నడుస్తూ వెళ్తున్న దారిలో ప్రతి చోట కోతులు కనిపిస్తున్నాయి. ముందుగా తన వద్ద ఉన్న పండ్లను ఆ కోతులకు తినిపించేద్దాం అని తన మనసులో అనుకున్నాడు. కానీ మళ్ళీ ఆలోచించి గురువుగారు పళ్ళు తీసుకుని ఆశ్రమానికి రమ్మన్నారు. ఒకవేళ నేను ఈ పళ్ళను తీసుకుని వెళ్ళకపోతే నాకు ఆయన సమాధానాలు చెప్పరేమో అనుకుని ఆ కోతులు పండ్ల కోసం వస్తున్న వాటి నుండి ఆ పండ్లను కాపాడుకుంటూ ఆ గురువుగారి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ వ్యక్తి గురువుని చేరుకోగానే ఆ గురువు అతన్ని చూసి, నాయనా, నీ మనసులో ఈ పండ్లను కోతులకి తినిపించాలని ఉంటే నువ్వు ఎందుకు వాటికి తినిపించలేదు అని అడుగుతారు గురువుగారు. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఈ గురువుగారికి ఎలా తెలుసు నేను కోతులకు పండ్లు తినిపించాలనుకున్నది? నేను మనసులోనే అనుకున్నాను కదా అంటూ పలు విధాలుగా ఆలోచిస్తున్నాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు, నా మనసులో అనుకున్నది ఎలా తెలిసిపోయిందంటూ ప్రశ్నించాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నాకు ఎలా తెలిసిందో అని ముఖ్యం కాదు, నేను ఒక సాధువుని, అందరి మనసులోని విషయాలు నాకు తెలుస్తాయి అని చెప్పాడు. కానీ ఒకటి బాగా అర్థం చేసుకో, ఒక మందలో వెయ్యి ఆవులు ఉన్నా కూడా ఒక చిన్న లేగదూడ తన తల్లిని గుర్తించి తల్లి వద్దకు చేరుకుంటుంది. అదేవిధంగా కర్మ కూడా తన కర్తను తనే వెతుక్కుంటుంది. అప్పుడు నువ్వు తెచ్చిన ఈ పండ్లను నా చేతులతో ఈ కోతులకు తినిపించాలని ఉంది, అందుకే ఈ పండ్లు ఈ కోతులు రెండూ కూడా నా వద్దకే చేరుకున్నాయంటూ ఆ పండ్లను అతని వద్ద నుండి తీసుకుని ఆ కోతులకు తినిపించాడు. ఇంత జరుగుతున్న ఆ వ్యక్తికి ఆ గురువుగారు చెప్పింది ఏమీ అర్థం కాలేదు. ఆ వ్యక్తి గురువుగారిని ఎలా అడుగుతున్నాడు, గురుదేవా, మీరు చెప్పినది ఏమీ అర్థం కావడం లేదు, దయచేసి నాకు పూర్తిగా వివరించండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయన, ప్రతి మానవుడు ఒక పని చేసినప్పుడు ఇది నేను మాత్రమే చేయాలని అనుకుంటాడు. కానీ అలా జరగదు. చెయ్యాల్సిన కర్మను నువ్వు ఎంచుకోలేవు, ఆ కర్మే నిన్ను ఎంచుకొని నీ వద్దకే వస్తుంది. ఒక కర్మను చేయడానికి నువ్వు యోగ్యుడు అయితే ఆ కర్మ వేల మందిని దాటుకొని నీ వద్దకు చేరుకొని నీ చేత చేయబడుతుంది. అందువల్ల నువ్వు అర్హత గల యోగ్యుడు కావడానికి ప్రయత్నించాలి, అంతేకాని కర్మలు చేయడానికి ప్రయత్నం చేయకూడదు. నువ్వు కేవలం కర్మలు చేయడం పైన దృష్టి పెడితే నువ్వు ఎప్పటికీ యోగ్యుడు కాలేవు. నువ్వు గొప్ప గొప్ప కర్మలు చేయడానికి యోగ్యుడు కావాలంటే ముందుగా చిన్న చిన్న కర్మలు చేయాలి. అలా చేస్తే గొప్ప గొప్ప కర్మలు చేయగలం, యోగ్యత సంపాదించుకుంటాం.
నువ్వు ఎప్పుడైతే యోగ్యుడు అవుతావో అప్పుడు గొప్ప కర్మలు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ కర్మ నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తుంది. ఉదాహరణకు నీకు ఒకటి చెప్తాను విను. నువ్వు ఈ కోతులను బాగా గమనించు. ఈ కోతులు ముందుగా చిన్న చిన్న కర్మలను చేస్తూ, అంటే ఈ చెట్టుపై నుండి ఆ చెట్టుపైకి గెంతుతూ, ఆహారం కోసం నీ వెంట నడుస్తూ ఎగురుతూ చివరికి నా వద్దకు చేరుకున్నాయి. ఇవి నా వద్దకు చేరుకోగానే ఇవి ఏ ఆహారం కోసం ఇక్కడి వరకు వచ్చాయో వాటికి కావలసిన ఆహారం దాని ముందుకు చేరుకుంది. ఇవి ఆ ఆహారాన్ని తినే అర్హతను సంపాదించుకున్నాయి. అందుకే మనం ప్రతిరోజు చిన్న చిన్న కర్మలను చేస్తూ మనల్ని మనం యోగ్యులుగా మార్చుకునే ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నిస్తే ఒక గొప్ప లక్ష్యం మీకు ప్రాప్తిస్తుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే, నువ్వు యోగ్యుడిగా మారే ప్రయత్నం చేయకపోతే వేరే వారి కర్మలు కూడా నిన్ను ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు నీ భార్య ఎల్లప్పుడూ అనారోగ్యం కారణంతోనే ఉంటుంది. కానీ నువ్వేమో ఆలోచిస్తున్నావు, నేను అన్ని మంచి కర్మలే చేస్తున్నాను, నేను ఏ చెడు కర్మలు చేయలేదు, అయినా ఎందుకు నాకు కష్టాలు కలుగుతున్నాయని ఆలోచిస్తున్నావు. కానీ నిజం ఏంటంటే నీ భార్య అనారోగ్యానికి కారణం తాను చేసిన కర్మల ప్రభావం కావచ్చు, నీ కర్మల ప్రభావం వల్ల కాదు. నువ్వు చేసే కర్మలు మంచివే, కానీ ఏం తెలుసు, నీ భార్య ఇంతకు ముందు మంచి కర్మలు చేసి ఉండకపోవచ్చు, అందువల్లే తను అనారోగ్యంతో బాధపడవచ్చు. నీ భార్య చేసిన కర్మలకు నీకు కూడా దుఃఖాలు కలుగుతున్నాయి. ఇలాగే చాలామంది తన సంతానం వల్ల, తన బంధువుల వల్ల, తన కుటుంబ సభ్యుల వల్ల దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఒకవేళ నువ్వు యోగ్యుడివైతే నీ భార్యకు వైద్యం చేయించి ఆమెను తిరిగి ఆరోగ్యంగా మార్చగలవు. అంతెందుకు, నువ్వు యోగ్యుడు అయితే నీ వివాహం కూడా వేరే స్త్రీతో జరిగేది. అప్పుడు చాలా సంతోషంగా ఉండేవాడివి. కానీ నువ్వే యోగ్యుడివి కాదు కాబట్టే నీ భార్య వల్ల దుఃఖాలను అనుభవిస్తున్నావు. నువ్వు యోగ్యుడు అయితే వేరే వారి కర్మలు నిన్ను ప్రభావితం చేయలే. నువ్వు దేనికి యోగ్యుడవో అదే నీకు లభిస్తుంది. అందువల్ల నీ యోగ్యతను పెంచుకునే ప్రయత్నం చెయ్యి. దానికోసమే చిన్న చిన్న కర్మలు చెయ్యాలని చెప్పాడు ఆ గురువు. అప్పుడు ఆ వ్యక్తి, గురుదేవా, నేను నా యోగ్యతను ఎలా పెంచుకోవాలి, ఎలా చేస్తే నా వద్దకు ముఖ్యమైన కర్మలు వస్తాయి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయన, నువ్వు ఏదైతే కర్మలు చేస్తున్నావో చేసిన తరువాత వాటిని మర్చిపోవాలి. ఆ కర్మల వల్ల నీకు ఏం లభిస్తుందో అని ఆలోచించకూడదు. అందుకే కర్మలు చేయాలి, ఫలితాన్ని ఆశించకూడదు. ఒకవేళ నువ్వు కర్మ ద్వారా ఫలితాన్ని ఆశిస్తే నువ్వు ఆ కర్మను చేయనట్టు అవుతుంది. ప్రతి మానవుడు కూడా నేనైతే మంచి కర్మలు చేస్తున్నాను, కానీ నాకు మంచి ఫలితం లభించడం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఈ బాధ ఆ వ్యక్తి మనసుకు దుఃఖాన్ని కలిగిస్తుంది. ఇలా తన లక్ష్యం నుంచి దూరం చేస్తుంది. అనుకున్న పనిని సరిగ్గా చేయలేకపోతాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురుదేవా, ఏదైనా ఒక పనిని చేస్తున్నప్పుడు నా మనసు వివిధ రకాల ఆలోచనలతో నిండిపోతుంది, వేరే ఆలోచనల వైపు లాగేస్తుంది.
గురుదేవా, నా మనసు ఒకే కర్మపై నిలకడగా ఉండేలా చేయాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయన, నువ్వు ఏదైతే కర్మలు చేయాలనుకుంటున్నావో దానిపైనే దృష్టిని ఉంచి పూర్తి ప్రేమతో, నిర్మలమైన మనసుతో, సద్భావనతో నీ మనసును పూర్తిగా దానిపైనే నిమగ్నం చేయాలి. నువ్వు చేస్తున్న కర్మ ఎప్పుడైతే నీకు ఇష్టం లేకపోయినా దానిని తప్పకుండా చేయాల్సి వచ్చినప్పుడు ప్రేమ, సద్భావన, ఏకాగ్రత ఇవి కూడా ఉండవు. అలాంటప్పుడు నువ్వు ఆ కర్మను పూర్తిగా చేయలేవు. నీ మనసు దానిపై నిలబడదు. అందుకే ఏ కర్మ చేసినా నిర్మలమైన మనస్సుతో, సద్భావనతో చేస్తే తప్పకుండా లక్ష్యాన్ని చేరుకోవచ్చు. ఇలా నేను చెప్పినట్టుగా నువ్వు చేస్తే ఎలాంటి కర్మకైనా యోగ్యతను సాధిస్తావు. ఒక్కసారి యోగ్యత సాధించుకుంటే గొప్ప గొప్ప కర్మలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. గొప్ప గొప్ప కర్మలు చేస్తే మానవుడు గొప్పవాడిగా మారుతాడు. మంచి కర్మలే మానవ జీవితాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాయి. గురువుగారు చెప్పిన మాటలు అర్థం చేసుకుని ఆ వ్యక్తి ఆ గురువు గారికి నమస్కరించి ఆనందంగా అక్కడి నుండి తన ఇంటికి వెళ్తాడు. ఈ వీడియోలో మీకు పూర్తిగా కర్మ గురించి తెలిసిందని నేను నమ్ముతున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చితే మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.